ఒక వ్యవస్థ బాగుండాలన్నా, ఒక కుటుంబం బాగుండాలన్నా వారి ఆలోచన విధానం మారాలి, భిన్నంగా ఆలోచించాలి. అలా ఆలోచింపచేసే కార్యక్రమమే Think Different.
జీవిత ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకుల వల్ల, ఎన్నోసార్లు పడిన అనేక ఇబ్బందుల వల్ల కొద్ది సమయాల్లో ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాం. ఏమీ చేయలేని పరిస్థితిలో, ఏ అడుగు వేయలేని స్థితిలో, శక్తి విహీనమైన స్థితిలో ఉంటాం. ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలా ఉన్నా ఆత్మవిశ్వాసం పెరగాలంటే ఆత్మశక్తిని పెంచుకోవాలి. ఆత్మవిశ్వాసం అన్న పదంలోనే ఆత్మ అన్న పదం ఉంది. మరి ఆత్మకు ఎంత శక్తి జాగృతమై ఉంటే అంతే ఆత్మవిశ్వాసం ఉంటుంది. తక్కువ శక్తి ఉంటే తక్కువ విశ్వాసం, ఎక్కువ శక్తి ఉంటే ఎక్కువ విశ్వాసం. కాబట్టి వీలైనంతగా ఆత్మశక్తి పెరిగే సాధనలు చేస్తూ ప్రతిరోజు ఆత్మశక్తిని పెంచుకుందాం. నిండుకొండ తొనకదు అన్న విధంగా అత్యంత సహజంగా ఆత్మవిశ్వాసంతో జీవిద్దాం.
ఒక వ్యవస్థ బాగుండాలన్నా, ఒక కుటుంబం బాగుండాలన్నా వారి ఆలోచన విధానం మారాలి, భిన్నంగా ఆలోచించాలి. అలా ఆలోచింపచేసే కార్యక్రమమే Think Different.